ఈ సైబర్ దాడులు ఏవైతే ఉన్నాయో, సైబర్ క్రైమ్స్ రోజు రోజుకు పెరుగుతున్న క్రమంలో పోలీస్ వ్యవస్థ అయితే ఒక సంచలనమైన నిర్ణయమే తీసుకున్నట్టుగా ప్రయోగాత్మకంగా కనిపిస్తుంది. దానికి సంబంధించి Cyber Syllabus అని చెప్పేసి తీసుకురాబోతున్నారు. చూద్దాం ఒకసారి ఆ వార్త గురించి. Cyber Syllabus, సైబర్ నేరాలకు చెక్ పెట్టేందుకు సరికొత్త కమాండో విధానం, పోలీసులకు శిక్షణ ఇచ్చేందుకు సిలబస్ రూపొందించిన ఐఐటీలు, నేరం జరిగిన క్షణాల్లోనే క్రిమినల్స్ను గుర్తించేలా శిక్షణ, ఐదేళ్లలో ఐదు వందల మంది సైబర్ కమాండోల తయారీ లక్ష్యం. కాన్పూర్, మద్రాస్ ఐఐటీలతో పాటు కొట్టాయం, నయా రాయపూర్ ఐఐటీల సహకారం. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అంటారు. దేశంలో పెట్టరేగిపోతున్న సైబర్ కేటగాళ్లకు అదే సైబర్ టెక్నాలజీతో చెక్ పెట్టే సరికొత్త వ్యవస్థ రూపుదిద్దుకోబోతోంది. ఇందుకోసం అన్ని రాష్ట్రాల నుంచి సైబర్ నేరాల దర్యాప్తులో చలాకీగా ఉన్న పోలీసులను పోలీసులను గుర్తించి ప్రత్యేక సైబర్ క్లాసులు చెప్పబోతున్నారు. దేశంలో సాంకేతిక విద్యలో అత్యున్నత సంస్థలైన పలు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు ఈ దిశగా కథ, స్క్రీన్ప్లే, దర్శకత్వం బాధ్యతలు తీసుకోబోతున్నాయి. దీనికి సంబంధించి ఇది Cyber Syllabus సంబంధించి ఐఐటీలు, త్రిబుల్ ఐటీలకు అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. వీళ్ళే మెయిన్గా ప్రధాన పాత్ర పోషించబోతున్నారు Cyber Syllabus గురించి, ట్రైనింగ్ సంబంధించి గురించి, సెక్యూరిటీ గురించి కూడా పోలీసులకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ఇది మొత్తం ప్రధాన బాధ్యత ఐఐటి, త్రిబుల్ ఐటీల పైనే పెట్టినట్టుగా తెలుస్తుంది. పోలీసులకు ఇవ్వాల్సిన సైబర్ శిక్షణతో కూడిన పాఠ్యాంశాలు, సిలబస్ను ఐఐటీలే రూపొందించాయి. నాలుగు వేల మంది డిజిటల్ అనలిస్టులు, ఆరు వేల మంది అంతర్జాతీయ సైంటిస్టులు, ఐదు వందల మంది ఐఐటి టాపర్స్ కలిసి డిజిటల్ కమాండో వ్యవస్థను బలోపేతం చేసేందుకు నడుం బిగించారు. ఈ ట్రైనింగ్ వ్యవస్థ, సిలబస్ వ్యవస్థ ఏదైతే ఉందో నాలుగు వేల మంది డిజిటల్ అనలిస్టులు, అదేవిధంగా ఆరు వేల మంది అంతర్జాతీయ సైంటిస్టులు, ఐదు వందల మంది ఐఐటి టాపర్స్, వీళ్ళందరూ కలిసి డిజిటల్ కమాండో వ్యవస్థను ఒక ఈ cybersecurity సంబంధించి ఆ ట్రైనింగ్ వ్యవస్థ ఉంది కదా, వీళ్ళే రూపొందించే బలోపేతం చేసేందుకు స్టార్ట్ చేస్తున్నారట. అదుపు లేని మోసం, మోసాలకు అదుపే లేదు. ప్రపంచవ్యాప్తంగా జరిగే డిజిటల్ లావాదేవీల్లో నలభై ఏడు శాతం భారత్లోనే జరుగుతున్నాయి. తాజా గణాంకాల ప్రకారం ఏడాదిలోనే ఇరవై పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ లావాదేవీల్లో నలభై ఏడు శాతం మన భారతదేశందే. రీసెంట్గా జరిగిన లెక్కల ప్రకారం చూసుకుంటే ఇరవై పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగినాయట. దాదాపు సగం, సగానికి సగం, నలభై ఏడు శాతం అంటే సగం సగం మన ఇండియా నుంచే లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి మొత్తం ఆన్లైన్లో.
ఇదే స్థాయిలో సైబర్ మోసాలు కూడా పెరుగుతున్నాయి. జాతీయ సైబర్ నేరాల రిపోర్టింగ్కు పోర్ట్ రిపోర్టింగ్ పోర్టల్కు ఏడాది కాలంలో ఏడు పాయింట్ ఆరు లక్షల ఫిర్యాదులు అందాయి. ఏడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల ప్రజల సొమ్మును సైబర్ నేరగాళ్లు లూటీ చేశారు. తెలంగాణలో జరిగిన సైబర్ మోసాల విలువ ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు. వామ్మో, ఒక్క తెలంగాణలోనే ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే దాదాపు ఏడు వందల అరవై దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఒక సైబర్ నేరాల రిపోర్టింగ్ ఏదైతే పోర్టల్ ఉంటుందో ఏడు పాయింట్ ఆరు లక్షల ఫిర్యాదులు అందుతున్నాయట ఒక్కసారి. తెలంగాణలో జరిగిన సైబర్ మోసాల విలువ ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు. అయితే ఈ మోసాలపై విచారణ విచారణలో డబ్బు రికవరీ రేటు మాత్రం పద్దెనిమిది శాతానికి మించడం లేదని కేంద్రం చెబుతోంది. ఇప్పుడు ఏడు వందల యాభై తొమ్మిది ఎనిమిది వందల కోట్లు అయితే జరిగినాయి కదా, దాంట్లో రికవరీ రేట్ ఎంతవరకు వెనక్కి తీసుకొస్తున్నారంటే పద్దెనిమిది శాతం మించడం లేదని, అంటే అంటే తక్కువ పద్దెనిమిది లోపే రికవరీ అవ్వట్లే అని చెప్పేసి కేంద్రమే చెప్తుంది. ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థ ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థకు సైబర్ క్రిమినాలజీపై సరైన పట్టు లేకపోవడమే ఈ పరిస్థితికి కారణం. ఈ పరిస్థితిని మార్చేందుకు ఐఐటీలను ప్రభుత్వం రంగంలోకి దించింది. ప్రపంచవ్యాప్తంగా నేర సైకాలజీ, నేరాలను వాటిని అడ్డుకునే సాంకేతికతలపై పోలీసులకు శిక్షణ ఇచ్చే సిలబస్ను రూపొందించాలని కోరింది. రెండేళ్లుగా సాగుతున్న ఈ కసరత్తు ఇప్పుడు కొలిక్కి వచ్చింది. దాదాపు రెండేళ్ల నుంచి ఈ కసరత్తు జరుగుతూ ఉన్నది. దాదాపు మనం ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో విపరీతంగా రోజుకి కొన్ని వందల సైబర్ ఫ్రాడ్లు జరుగుతూ ఉన్నాయి, స్కామ్లు జరుగుతూ ఉన్నాయి, మోసపోతూ ఉన్నారు జనాలు. దాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం ఎన్నో రికవర్ చేస్తూ ఉన్నారు. కొన్ని ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి, ఇటు మోసపోతూనే ఉన్నారు జనాలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపుగా రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాల నుంచి ఏదైతే సైబర్ క్రైమ్ రేటు ఒక్కసారి cyber frauds పెరిగినాయి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అత్యున్నతమైన దర్యాప్తు సంస్థను, ఆఫీసర్లను తయారు చేయబోతా ఉన్నది. వాళ్ళని ఆ డబ్బును వెనక్కి తీసుకురావడం కోసం ప్రజల డబ్బులను దృష్టి మన మధ్యతరగతి ఎవరైతే మోసపోతున్నారో వాళ్ళ కోసం ఈ వ్యవస్థను అయితే రూపొందించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సిలబస్ ఎలా ఉండబోతోంది? ఆన్లైన్ పెట్టుబడులు, షేర్ మార్కెట్లో లాభాలు వచ్చేలా చేస్తామని చెప్పే మోసాలు, ఓటీపీ ఆధారిత మోసాలు, గేమింగ్ బెట్టింగ్ యాప్ల పేరుతో దోచుకోవడం, ఇలా అనేక రకాల ప్రధాన డిజిటల్ మోసాలపై సమగ్ర సమాచారాన్ని విశ్లేషించారు. దేని దేనిపైన అంటే మొత్తం వీడు ఇప్పుడు చెప్పినా కదా, ఆన్లైన్ పెట్టుబడులు, షేర్ మార్కెట్లో లాభాలు వచ్చేలా చెప్పే మోసాలు, ఓటీపీ ఆధారిత మోసాలు. మనకి ఏదైనా లింక్ పంపిస్తారు కదా, మనకి ఏదైనా మన ఏటీఎం సంబంధించి బ్యాంకు వివరాలు వాళ్ళకు ఏదైనా అప్డేట్ చేస్తాము, మీ ఏటీఎం కార్డు ఇలా అప్డేట్ చేసుకుంటే మీకు ఏం కాదని చెప్పేసి మనకు లింక్ పంపిన తర్వాత ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్తే సరిపోతుంది అని అంటారు కదా, అట్లాంటి ఓటీపీ ఆధారిత మోసాలు, నెక్స్ట్ వచ్చేసి గేమింగ్ బెట్టింగ్ యాప్ల పేరుతో దోచుకోవడం. గేమింగ్ యాప్, బెట్టింగ్ యాప్ ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ ఒకటి ఒక నాలుగైదు ఐదారు రకాల ప్రధాన డిజిటల్ మోసాలపై వీళ్ళు ఫోకస్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది పోలీసులు. ఇలా అనేక రకాల ప్రధాన డిజిటల్ మోసాలపై సమగ్ర సమాచారాన్ని విశ్లేషించారు. కాన్పూర్, మద్రాస్ ఐఐటీలు, నయా రాయపూర్, కొట్టాయం త్రిబుల్ ఐటీలు ఈ ప్రక్రియలో పాల్గొన్నాయి. చాలా కేసుల్లో దర్యాప్తు బృందాలు మేల్కొనే లోపే సైబర్ నేరగాలు ప్లాట్ఫామ్ మకం మార్చేస్తున్నారు. వాడిన ఫోన్, బ్యాంకు లావాదేవీలన్నీ మారుతున్నాయి. ఈ వేగాన్ని తట్టుకునే లాంగ్ లెర్నింగ్ మాడ్యూల్స్ను ఎల్ఎల్ఎం ఐఐటీలు రూపొందించాయి. ఒక్క కమాండ్తో proto voice system, commando signalling వ్యవస్థను శరవేగంగా దూసుకెళ్తూ టార్గెట్ చేరుకునే మిసైల్ లాంగ్వేజ్ సిస్టమ్ను సిలబస్లో పొందుపరిచారు. మొత్తం ఆరు చాప్టర్లతో రెండు వందల సైబర్ నేరాల కమాండో వ్యవస్థతో సిలబస్ రూపొందించినట్టు ఐఐటి ప్రొఫెసర్ ఒకరు తెలిపారు. సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు ఫ్రాడ్ చేసిన తర్వాత మొబైల్ ఫోన్లు మార్చడం, అంతు చిక్కకుండా వేరే వేరే ఫోన్ తీసుకోవడం, అదేవిధంగా సైట్ మార్చడం, పోలీసుల కంటే వేగంగా ఉన్నారనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని సిలబస్ రూపొందించారు. అంత అత్యంత వేగంగా పనిచేసే proto voice command system commando signalling వ్యవస్థ అన్నట్టు. ఎట్లుంటుంది అంటే అది ఇప్పుడు మనం ఏదైనా ఫ్రాడ్ జరిగిందనుకో, ఆ సైబర్ నేరగాడు వెళ్ళిపోయే లోపే వీళ్ళు పట్టుకునే విధంగా అన్నట్టు అట్లా రూపొందించబోతున్నట్టుగా సిలబస్ రూపొందించారని చెప్పేసి మనకి ప్రొఫెసర్ గారు తెలిపారు, ఐఐటి ప్రొఫెసర్. శిక్షణ ఎవరికి ఎవరికి ఇవ్వబోతున్నారంటే ఏటా మూడు వందల యాభై మందిని కమాండ్ సిస్టంలోకి తెస్తారు. వీరికి ఆధునిక సిలబస్తో కూడిన విద్యను బోధిస్తారు. రాష్ట్ర పోలీసు అధికారుల నిర్వహణ బాధ్యత తీసుకున్న బోధన ప్రణాళిక మొత్తం ఐఐటీలు రూపొందిస్తాయి. ఐదేళ్ల పాటు సాగే ఈ ప్రక్రియలో ఎప్పటికప్పుడు కొత్త సైబర్ నేరాలపై విశ్లేషణ ఉంటుంది. సైబర్ నేరగాడు వాడే ఐపీ అడ్రస్తో పాటు దానికి అనుసంధానమైన టవర్, సిమ్ కదలికలపైన సరికొత్త టెక్నాలజీతో దాడి చేసే విధంగా శిక్షణ ఉంటుంది. కొన్ని క్లాసులు ఆన్లైన్లో ఉంటే మరికొన్ని ప్రయోగాత్మకంగా ఆన్లైన్ ఆఫ్లైన్లో నిర్వహిస్తారు. ఐదేళ్లలో ఐదు వేల మంది నిష్ణాతులైన డిజిటల్ దర్యాప్తు అధికారులను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మొత్తంగా ఏటా ఐదు వేల మంది నిష్ణాతులైన ఈ సైబర్ క్రైమ్ సంబంధించి దర్యాప్తు ఆఫీసర్లను అయితే అలా తయారు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు పోలీస్ వ్యవస్థ. అదేవిధంగా సైబర్ నేరగాడు వాళ్ళ ఐపీ అడ్రస్ ఉంటుంది కదా, దానికి అనుసంధానమైన టవర్ సిస్టమ్ కదలికల పైన కూడా సరికొత్త టెక్నాలజీని, దాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు ఇంకో సైడ్ నుంచి వేరే సైడ్కి వెళ్ళిపోతారో అలా వెళ్లకుండా సిగ్నలింగ్ వ్యవస్థ వాళ్ళ కదలికలు ఎట్లెట్లా వాళ్ళు ఆపరేటింగ్ చేస్తున్నారని చెప్పేసి కదలికలను ట్రాకింగ్ చేసే విధంగా కూడా ఈ సిస్టమ్ను డిజైన్ చేయబోతున్నారు. దానికి సంబంధించి ఏటా మూడు వందల యాభై మంది అంటే దాదాపు సంవత్సరానికి మూడు వందల యాభై మందిని సిస్టంలోకి తీసుకుంటున్నారు. ఏదేమైనా ఈ వ్యవస్థ చాలా మంచి వ్యవస్థ. దీని పకడ్బందీగా అదే ప్రయోగాత్మకంగా సక్సెస్ఫుల్ అయితే ఈ సైబర్ నేరాలకు, సైబర్ ఫ్రాడ్లకు, సైబర్ స్కామ్లకు ప్రజలు మోసపోకుండా ఉంటారు.